Hi friends, Telangana constable S I aspirants అందరికీ నమస్తే. చాలా చక్కటి శుభవార్త సంక్రాంతి సందర్భంగా మనకు రావడం జరిగింది. రాబోయే ఎస్ఐ మరియు కానిస్టేబుల్ నోటిఫికేషన్ కోసం ఎదురు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి చాలా చక్కటి శుభవార్త ఏంటంటే, ఆ యొక్క రాబోయే పోలీస్ నోటిఫికేషన్లో ఉండే ఖాళీల వివరాలు, ఓకేనా, ఖాళీ డిపార్ట్మెంట్ వైజ్గా ఖాళీల వివరాలు మనకు అప్డేట్ అయితే మనకు అందడం జరిగింది. ఆ యొక్క టోటల్ పోస్టులు అయితే రాబోయే పోలీస్ నోటిఫికేషన్ అయితే పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై మూడు పోస్టులతో రా నోటిఫికేషన్ రాబోతుంది. భారీ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా మరి పోస్టుల వివరాలు ఎలా ఉన్నాయి, ఎస్ఐలు ఎన్ని ఉన్నాయి, ఏ యొక్క టీఎస్ఎస్పి ఎన్ని ఉన్నాయి, ఏఆర్ ఎంత ఉన్నాయి, సివిల్ ఎంత ఉన్నాయి, అదేవిధంగా కానిస్టేబుల్ ఎలా ఉన్నాయి అనేది కంప్లీట్గా చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా, ఓకేనా. ఇంకా చూడండి, మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది, ఓకేనా. చూడండి, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ సివిల్ అయితే మనకు ఇక్కడ వచ్చేసి సుమారుగా ఎనిమిది వందల ముప్పై ఐదు పోస్టులు అయితే ఉండడం జరిగింది, ఓకేనా. అదేవిధంగా మనకు యొక్క ఎస్ఐఏఆర్ వచ్చేసి ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయండి. అదే సబ్ ఇన్స్పెక్టర్ ఫిఫ్టీన్త్ బెటాలియన్ అంటే టీఎస్ఎస్పికి సంబంధించి పన్నెండు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా sub inspector of police P T O అయితే ఒకటి ఉన్నాయి. అదేవిధంగా sub inspector of police S A R C P L వచ్చేసి మనకు రెండు పోస్టులు ఉన్నాయి. అదే sub inspector of police I T communication సంబంధించి అయితే నలభై ఒక్క పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా assistant sub inspector of police F B P okay సంబంధించి ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి. అంతవరకు అండి ఈ యొక్క ఎస్ఐ అండి. టోటల్గా మనకు ఉన్న వేకెన్సీ చూసినట్లయితే సుమారుగా, ఓకేనా, సుమారుగా మనకు చూసినట్లయితే బాగానే తొమ్మిది వందలు ప్లస్ పోస్టులు అయితే మనకు ఉండడం జరిగింది, ఓకేనా మిత్రులారా. మరి చూసినట్లయితే పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, అదేవిధంగా దానికి సంబంధించి కూడా క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా సివిల్ కానిస్టేబుల్ అయితే, ఓకేనా, సివిల్ కానిస్టేబుల్ అయితే ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఆరు పోస్టులు ఉన్నాయి. అదే ఏఆర్ కానిస్టేబుల్ అయితే రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా టీజీఎస్పీ అంటే తెలంగాణ టీజీఎస్పీ, ఇంతకుముందు టీఎస్ఎస్పీ కాబట్టి టీజీఎస్పీ పోస్టులు అయితే రెండు వేల నలభై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా పోలీస్ కానిస్టేబుల్ యొక్క డ్రైవర్ పీటీఓ సంబంధించి నలభై రెండు పోస్టులు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా కానిస్టేబుల్ మెకానిక్ పీటీఓ సంబంధించి పదమూడు పోస్టులు, అదేవిధంగా ఈ యొక్క పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఏఆర్ సిపిఎల్ సంబంధించి ఎయిటీ త్రీ పోస్టులు ఉన్నాయి. అదే పోలీస్ కానిస్టేబుల్ IT communication సంబంధించి నూట ముప్పై ఒక్క పోస్టులు ఉన్నాయి. టోటల్గా మనకు ఉన్న వేకెన్సీ పద్నాలుగు వేల నా పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై మూడు పోస్టులు అయితే మనకు వేకెన్సీ ఉండడం జరిగింది. ఇది భారీ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు మిత్రులారా. ఎవరైతే ఈ యొక్క ఎస్ఐ కానిస్టేబుల్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి చక్కటి శుభవార్త. ఇంకా మీరు ఒక్క సెకండ్ ఆలస్యం చేయకుండా రాబోయే క్యాలెండర్ ప్రకారమే, ఓకేనా, క్యాలెండర్ ప్రకారమే ఖచ్చితంగా నోటిఫికేషన్స్ రాబోతున్నాయి అని గట్టిగా వాటి మీద నమ్మకం పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. కోచింగ్ తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ సమయంలోనే వెళ్ళాలి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వెళితే ఉపయోగం ఉండదు, ఓకేనా ఫ్రెండ్స్. లేటెస్ట్ అప్డేట్ ఇదే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.